ఉందిగా. నారాయణ వీపీఆర్కున్న డబ్బు ఈరోజు రాష్ట్రంలో అనిల్ కుమార్ యాదవ్ వాళ్ళు చెప్పొచ్చు, అయ్యి ఆడుంది, ఓ అయ్యా 1000 ఉంది 2000 అంటున్నారా, ఓ అంటున్నారు అనుకోండి. నాకు 1000 ఉంది నేను 2000, నాడు 10,000 20,000 కదా స్వామి. ఆ తూకానికి మేము ఎవడూ తూగలేము కదా.
అనిల్ కుమార్ యాదవ్ మైనింగ్ డబ్బులు, బంగారు డబ్బులు కడుతున్నారు అనేది ప్రచారం చేస్తున్నారు ప్రత్యర్థులు.
అదే చెప్పా సరే నిజమే, ఓకే.
ఇందులో
అనిల్ కుమార్ యాదవ్ బంగ్యాగ డబ్బులా?
మైనింగ్ బంగారు డబ్బులు కడుతున్నారు.
సరే అదే బంగ్యాగ డబ్బులా. ఇప్పుడు పట్టుకున్నవాడు ఎవడైనా అనిల్ కుమార్ యాదవ్తో ప్రయాణం చేస్తున్నాడా 15 సంవత్సరాలు? అనిల్ కుమార్ యాదవ్ గుండె మీద చేసుకొని చెప్పి మాట్లాడేవాడు, అన్నం తినేవాడు, కడుపు తినేవాడు, జైల్లోకి పోయిన 10 మంది పోయిన వాళ్ళు ఎవరితో సాహసం చేసినారయ్యా? 4 నెలల క్రితం నేను ఈ రోజు దాకా, ఎందుకంటే ఈ రోజు దాకా నేను నిన్న మాట్లాడినప్పుడు కూడా స్థాయి దిగిచి మాట్లాడాల. ఇదే ప్రెస్ మీట్ పెట్టా, అధికారం దమ్ముంది, సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి, ఈడీ ఎంక్వైరీ చేసుకోమని చెప్పిన, నా ఆస్తుల మీద ఎంక్వైరీ చేసుకోమన్నా మీరు ధైర్యం ఉంటే అని చెప్పిన, ఇదే చంద్రబాబు నాయుడు గారు నా ఆస్తుల మీద ఎంక్వైరీ చేసుకోండి, నేను 2009లోకి ఈ రోజుకి నా ఆస్తుల మీద ఎంక్వైరీ చేసుకోండి, సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పిన, మీరు వేసుకున్న చేతకాదు. గంజాయ 4 నెలల క్రితం 5 మందిని గంజాయి కేసులో పెట్టారు. ఆ 5 మంది ఏ ఆఫీస్లో ఉన్నవాళ్ళు, ఎక్కడున్న వాళ్ళు, మొన్నున్న వాళ్ళు, ఒకవేళ ముందుగానే అనుకున్న వాళ్ళు నాతో ఉన్నారా, నాతో ప్రయాణం చేసినారా? ఎవడు పలానా వాళ్ళు ఇక్కడ తిరిగిన మేజర్ మీరు చెప్పుకున్న బాస్లో, డాన్లో, గీన్లో మీరు ఈ మధ్య సంవత్సరాలు అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు అనిల్ కుమార్ యాదవ్తో సావాసం చేసినారు? అరే అన్నీ ఎందుకు నెల్లూరు నగరంలో తీసుకుందాంపా, ఇదే నారాయణ విజయభాస్కర్ రెడ్డి పట్టాభి మీద ఏ రోజైనా నా మీద పోటీ చేశారని చెప్పి, ఇంకా నా గవర్నమెంట్ నాతో పనిచేసిన, నాతో గవర్నమెంట్ ఎంప్లాయ్ మీద మీరు కేసులు పెట్టించారు, సస్పెండ్ చేయించారు, నేను ఏ రోజు మాట్లాడలా. నాకున్న పిఎల్ మీద కేసులు పెట్టించారు, నేను ఏ రోజు మాట్లాడలే. ఎందుకంటే నా పెయిన్ నేనే తీసుకుంటాను, నా వాళ్ళని నేను కాపాడుకుంటాను, అంతేగాని బయటకు వచ్చి గింజుకొని అరవల. నా మీద ఎన్నో వార్తలు రాయించారు. చాలా పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న చాలా పెద్ద మనుషులు, నీతి నిజాయితీ, అసలు అవినీతి తెలియని వాళ్ళు, అసలు డబ్బు అనేది నా సార్ గోల్డెన్ స్పూన్లో.